బిగ్ బాస్ హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇప్పటికే పల్లవి ప్రశాంత్ ఎవిక్షన్ని సంపాదించుకున్నాడు. కానీ అది ఈ సీజన్ ఉల్టా పుల్టా జరగబోతుంది అంటూ నాగార్జున అప్పటికే ట్విస్ట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఎవిక్షన్ ద్వారా కాపాడడం కాదయ్యా, సేవ్ చేయడం నుండి పక్కన పెడితే ఇది డేంజర్ జోన్లో పడేయడమే అంటూ ఒకరిని నువ్వు ఎలిమినేట్ చేయక తప్పదు, డైరెక్ట్ ఎలిమినేషన్ ఎవరికి చేయాలనుకుంటున్నావో చెప్పాలి అంటూ పల్లవి ప్రశాంత్కి అయితే నాగార్జున ట్విస్ట్ ఇస్తారు. అయితే పల్లవి ప్రశాంత్కి హౌస్మేట్స్ అందరితో మంచి బాండింగ్గా ఉందని చెప్పొచ్చు. ప్రశాంత్ ఎవరితో కూడా పెద్దగా అగెన్స్ట్గా ఉండడు. అక్కడ కాస్త కోస్త రతికయే ప్రశాంత్తో పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ప్రశాంత్ అయితే అందరూ ఇక్కడ కష్టపడి ఆటాడి వచ్చారు, అందరికీ గెలవాలనే ఉంది. బిగ్ బాస్ అనేది ఒక ఫ్యూచర్ లాంటిది, దాన్ని నేను ఎలా పాడు చేయాలనుకుంటాను నాగార్జున గారు అంటూ ప్రశాంత్ అయితే తడబడుతూ ఉంటాడు. మరి రతికకి ఇది చాలా పెద్ద ముప్పు అని చెప్పుకోవచ్చు. ప్రశాంత్ రతికని ఎలిమినేట్ చేస్తాడా లేదా అనేది చూడాల్సి ఉంది.